Hi viewers, welcome to Vinayaka nighties. ఇప్పుడు వచ్చేసి మనం స్పన్ నైటీస్ కలెక్షన్లో డిఫరెంట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసి బేసిక్ స్పన్ నైటీస్ అండి. మనం నార్మల్గా బేసి స్పన్ నైటీస్ అంటే నేను ఫోర్ సెవెంటీ నుంచి స్టార్టింగ్ రేంజ్ అని మీకు ఎవ్రీ వీడియోలో అయితే చెప్తూ ఉంటాను కదండి. సో ఇవి వచ్చేసి మనకు ఫోర్ సెవెంటీ రేంజ్లో ఉన్న నైటీస్ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. మీరు క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, హ్యాపీగా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో కంఫర్టబుల్ నైటీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా త్రీ కూడా చాలా బాగున్నాయండి. With piping and lace pattern వస్తుంది, with pocket, front and back వచ్చేసి ఫ్రిల్స్ కూడా వస్తాయి. సో ఇలాంటి కలెక్షన్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అయితే ఉంటాయి. డైలీ నో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. చాలామంది చూస్తున్నారు, పర్చేస్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది కూడా మీకు బేసిక్స్ పనిలో ఫోర్ సెవెంటీ రేంజ్లోనే ఇవి త్రీ కలర్స్ అండి. మంచి డార్క్, ఇది వచ్చేసి మీకు కొంచెం రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది, బట్ కాదండి, మీకు కొంచెం మెరూన్ షేడ్ వస్తుంది. అది maroon and dark purple colour, I mean purple అంటే రాయల్ బ్లూ అండి. కరెక్ట్గా అంటే రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ అంటే నాచు గ్రీన్ ఉంటుంది కదండి, ఆ కలర్ అనమాట. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మీకు విత్ పైపింగ్ అండ్ లేస్ ప్యాటర్న్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి డార్క్ కలర్ చార్ట్లో చాలా నీట్గా చాలా బాగా ఇచ్చారు. So and cash on delivery ఉందా అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళే కానివ్వండి, లేదంటే నియర్ బై ఉన్న వాళ్ళైతే హ్యాపీగా స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి front and back smocking design అనమాట. మీకు బాడీ స్మాకింగ్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు హార్మోనీ ప్రింట్ అంటారండి. ఇవి వచ్చేసి మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసి ఈచ్ నైట్ ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటుందండి. మన దగ్గర మీకు తెలిసిందే, నైటీస్లో వచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఎలాగో ఉంటుంది. సో ఫోర్ సెవెంటీ అయినా ఏదైనా మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకు లైట్ కలర్ చార్ట్ దానిపైన ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి అయితే ఫ్లా డిజైన్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు నేను క్యాటలాగ్లో చూపిస్తుంది పింక్ కలర్ అనమాట. మనకు దీంట్లో వచ్చేసి royal blue and Krishna green blue అంటారు కదండి, సో ఆ బ్లూ అనమాట. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇందులో ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్లో. బేసిక్ స్పన్ మోడల్లో front and back smocking design అండి. ఓకే అండి, కలెక్షన్ అయితే చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కలెక్షన్ చూద్దాం. అంతవరకు keep watching my channel. Thank you, bye.